నమస్కారం, merzaa television కి స్వాగతం. నమస్కారం, merzaa television కి స్వాగతం. అన్ని విధాలుగా ఈ ప్రాంతం అభివృద్ధి చేయడమే లక్ష్యం. ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షోలో అమిలినేని. అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలం సూగేపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన కళ్యాణదుర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబుకు టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు, మహిళలు, గ్రామస్తులు పూల వర్షం కురిపించి గజమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అమిలినేని మాట్లాడుతూ వెనుకబడిన ప్రాంతాన్ని అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చేయడమే నా ముందున్న లక్ష్యమని, అందుకు అవసరమైన ప్రణాళికలు కూడా తయారు చేసుకున్నాం. నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి 3 ఏళ్లలోపు రోడ్లు నిర్మించి ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాలు కల్పిస్తా. అధికారంలోకి వచ్చిన వెంటనే బీటీపీ కాలువ పనులు 2.5 ఏళ్లలో పూర్తి చేసి తీరుతా. పరిశ్రమల కోసం తిమ్మసముద్రం ప్రాంతంలో ఉన్న భూమిలో విద్యుత్, నీళ్లు, రోడ్లు వేయగలిగితే పరిశ్రమలు ఏర్పాటు అవుతాయని, అందులో మన ప్రాంత నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు, మరికొందరికి ఉపాధి లభిస్తుందని, సూపర్ 6 పథకాల్లో భాగంగా ప్రతి ఇంటికి కుళాయి వేయించి మంచినీరు అందిస్తామని హామీ ఇచ్చారు. గ్రామంలో మరమ్మతుల్లో ఉన్న వాటర్ ప్లాంట్ రిపేర్ చేయించి ప్రజలకు అందుబాటులోకి తెస్తాం. అలాగే గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కరించి అన్ని రకాలుగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. అందుకు మే 13న ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను మంచి మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు.
అంతే కదా. అది డేరానే అనుకుందాం, డేరానే అనుకుందాం. ఎప్పుడైతే మనము రేకులేసి తనకు కావాల్సిన అన్ని సదుపాయాలు చేసుకొని, ఇప్పుడు నాకు రేకుల షెడ్ ఇల్లుగా నేను భావిస్తాను. ఒప్పుకుంటారు కదా? ఒప్పుకుంటారు కదా? ఎవడైతే అది రేకుల షెడ్డుగా అనుకొని దాన్ని డేరా అంటున్నాడో వాడు కూడా ఆ పక్క రేకుల షెడ్ వేసుకొని వాడు కూడా అక్కడే ఉంటున్నాడు. వాడు కూడా డేరాగాడే కదా? వాడు కూడా డేరాగాడే కదా? కరెక్ట్ కదా? వాడు కూడా డేరాగాడే, వాడు కూడా మోసగాడే. కానీ నేను మోసగాడు కాదు. ఇప్పుడు డేరా అనే దానికి ఒక సంకల్పంతో మన ప్రాంతానికి వచ్చాం. మన కళ్యాణదుర్గ ప్రాంతానికి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నీకు రావడం జరిగింది. వచ్చిన వెంటనే నాకు సౌకర్యార్థం రాత్రి రాత్రికి నేనేమి బిల్డింగులు కట్టలేను, రాత్రి రాత్రికి పోయి నేనేమి ఎవరింట్లో ఉండడానికి కూడా అవకాశాలు తక్కువ ఉన్నాయి, ప్రజలందరూ కూడా ఇబ్బంది ఉంటుంది. నేను ఒక చోట పోతే మీరే చూస్తారు, నా ఇంటికి నా అక్కడ గుణాలు వేసిన రోజు నుంచి, నా ఇంటికి గుణాలు వేసిన రోజు నుంచి తండోపతండాలుగా జనాలు తరలి వస్తున్నారు. తండోపతండాలు అంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, అది ఒక నివాసం ఉన్న ప్రాంతంలో ఇది సాధ్యమా? నేను నా డబ్బులు పెట్టి నేను ఒక షెడ్ వేసుకుంటే ఆ షెడ్డు ఉన్నట్టే నిన్న ఆఫీస్ నిర్మాణం కూడా ఇప్పుడు పూర్తయింది. ఇప్పుడు నా ఆఫీస్లో కూడా కార్యకలాపాలు ప్రారంభమైంది. వాడు ఒక మనిషో జంతువో వాడు కూడా అట్లాంటి డేరాలో ఉన్నాడు అనుకుందాం. మరి అదేంది డేరా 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 అనుకుంటా? ఏ రోజైనా కూడా తాత్కాలికమైనది అందరికీ తెలుసు. అదేమి మనమేం పర్మనెంట్ అని నేను చెప్పట్లేదు. పర్మనెంట్గా ఇప్పుడు నిర్మించుకున్న పక్కన ఏదైతే నాకు కావాలో శాశ్వతంగా అక్కడ నిర్మాణం అయిపోయింది. వాడింట్లో ఏముందో తెలీదు. నేను కట్టుకునే ఆఫీస్లో మాత్రం బ్రహ్మాండమైన గ్రనైట్, బ్రహ్మాండమైన మార్బులు, మంచి మీలాంటి వాళ్ళు వస్తే మంచి మంచి బాత్రూంలు, ఆడవాళ్ళు వస్తే ప్రత్యేకమైన బాత్రూంలో, మగవాళ్ళకి ప్రత్యేకమైన బాత్రూంలో, మాకు కూర్చోవడానికి ఆఫీసు, మీకు కూర్చోవడానికి ఆఫీసు, ఒక మంచి పద్ధతిలో అందరికీ సమానం ఉండేటట్టు నేను ఒక ఆఫీస్ నిర్మించాను. అది నా తప్ప? తాత్కాలికం వేసుకోవడం, షెడ్ వేసుకోవడం నా తప్ప? తప్పు కాదు కదా. నేను ఎక్కడ మీ అందరికీ ఏర్పాటు చేయాలి? ఎక్కడ నాకు అవకాశాలు ఉన్నాయా? మీరు 14 లక్షల మంది, 14 లక్షల భోజనాలు మా ఆ ప్రాంతంలో తినడం జరిగింది. అంటే ఇది సాధ్యమా? 14 లక్షల మంది భోజనాలు తిన్నారు అంటే ఎంతో ప్రేమతో అక్కడికి వచ్చి వాళ్ళు భోజనం చేసే వాళ్ళందరినీ కూడా వాడు ఎవడో చాతగానోడు అవమానిస్తే, మనం దాని గురించి పదే పదే మాట్లాడితే అది మనకే అవమానం. ఎందుకంటే ఒక చాతగాని